ఏపీలో మళ్లీ దారుణం. అవును, కీలక పార్టీ నేత మృతి. అనంతలో తెదేపా కార్యకర్త మృతి. వైకాపా నాయకుల దుశ్చర్య. దేవాలయ అర్చకత్వంపై వివాదం నేపథ్యంలో దారుణం. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టీడీపీ నేత టీడీపీ నేతకు సంబంధించి మనకి పాత కక్షలతో తెదేపా కార్యకర్తను దారుణంగా చంపారంటూ ఆంధ్ర కర్ణాటక సరిహద్దులో అనంతపురం జిల్లా రాయదుర్గం రాయదుర్గంలో మనం చూసుకున్నట్లయితే మండలం మెచ్చిరి గ్రామానికి చెందిన అద్దెప్పను ప్రత్యర్థులు చంపడం అయితే జరిగింది. ఏడాదిన్నర క్రిందట గ్రామంలో కిందట గ్రామంలో మరో సామాజిక వర్గం వారు ప్రత్యర్థుల ఇళ్లలోకి దూరి మహిళలపై విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. నాడు అధికార వైకాపా నాయకులు బాధితులను పదహారు మంది తెదేపా వర్గీయులపైనే కేసులు వేయించారు. దీంతో గ్రామంలో యాదవ సామాజిక వర్గానికి చెందిన పదహారు మంది రిమాండ్కి తరలించారు. పది మంది వైకాపా వర్గీయులపై ఫిర్యాదు చేసిన కేసు నమోదైతే చేయలేదు. సో మొత్తంగా వివక్ష పోలీసులు వివక్ష కూడా చూపడం జరిగింది. చివరకు వైకాపా మద్దతుదారులపై తక్కువ తీవ్రత గల శిక్షలతో కేసులు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఎన్నికల్లో ముగిసేసరికి పోలీసులు పికెటింగ్ కొనసాగించారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినప్పటికీ తర్వాత రెండు నెలల్లోపే ఆ దారుణ సంఘటన అంటే దారుణం జరగటం గ్రామస్తులు జరగడంతో గ్రామస్తులు అయితే ఉలిక్కి పడుతూ ఉన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో కీలక టీడీపీ నేతను అయితే చంపేయడం జరిగిందనమాట. ఇప్పుడే అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.